శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఆహ్వానించువారు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం మరిపెళ్లగూడెం గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.
Welcome to Swaraj News. మంత్రి పొన్నంను బదనాం చేసే వారిపై చట్టపరంగా చర్యలు. నేడు జమ్మికుంట పట్టణంలోని మూడో వార్డులో జరిగిన దాడిని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ తీవ్రంగా ఖండించారు. తప్పు ఎవరు చేసినా తప్పే. దాడి జరిగిన ఘటనపై పార్టీలకు అతీతంగా పోలీసులు సమగ్ర విచారణ జరిపి దోషి ఎవరైనా కఠినంగా శిక్షించాలని, చట్టం ముందు అందరూ సమానులే, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళుతుందన్నారు. ఈ ఘటనపై రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను బదనాం చేయడానికి చేసేలా కొంతమంది సోషల్ మీడియాలో తప్పుడు వీడియోలు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. సోషల్ మీడియాలో ఇలాంటి అసత్య ప్రచారాలు ఎవరు చేసినా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు. దాడిలో గాయపడిన మల్లయ్యను స్వయంగా ఫోన్లో ప్రణవ్ మాట్లాడారు. జరిగిన ఘటనపై పూర్తి విచారణ జరిపి న్యాయం జరిగేలా చూస్తామని, గాయపడిన వ్యక్తికి మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లను కోరానన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో భూ కబ్జాలపై విచారణ చేపట్టే విధంగా అధికారులను కోరనున్నట్లు తెలిపారు. సోషల్ మీడియాలో తప్పుడు వీడియోలు ప్రచారం చేస్తున్నారని, భూ కబ్జాల విషయంలో మంత్రిపై అవాస్తవాలు, నిరాధారణ ఆరోపణలు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసే వారిపై పోలీసులు దర్యాప్తు చేసి కేసు నమోదు చేయడానికి కూడా వెనకాడరని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సారలమ్మ గద్దెకు వచ్చుట తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. సమ్మక్క గద్దెకు వచ్చుట తేదీ ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు గురువారం. మొక్కులు చెల్లించుట తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. అమ్మవార్ల వనప్రవేశం తేదీ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కమలాపూర్ మండలం కన్నూరు గ్రామ జాతర కమిటీ ఆహ్వానం.